Hello friends, welcome to Sunitha kitchens. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా ఉండే నాటుకోడి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ కర్రీని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా తయారు చేస్తారండి. నేనైతే ఈరోజు పక్క రాయలసీమ స్టైల్లో ఈ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా రుచికరంగా, ముఖ్యంగా స్పైసీగా ఉంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే ముప్పావు కేజీ ఈ నాటుకోడి ముక్కలు తీసుకున్నాను. వీటిని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ ముక్కల్ని నేను ఒకసారి వాష్ చేసి పెట్టాను. మరలా ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, అర టీ స్పూన్ దాకా సాల్ట్ వేసి ముక్కలకి బాగా పట్టించాలి. ఇలాగా పసుపు ఉప్పు ముక్కలకి పట్టించి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టాలండి. ఇలా చేయడం వల్ల ఈ ముక్కల్లో ఉన్న నీచు వాసన అంతా కూడా పోతుంది. ఈలోపు మసాలా తయారు చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు మూడు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఏడెనిమిది లవంగాలు, రెండు ఇలాచి, మిరియాలు ఒక పది, అలాగే ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగ కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోండి. కలర్ చేంజ్ అయిపోయి మంచి అరోమా వస్తుంది కదా, అప్పుడు వెంటనే వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వీటిని ఒక్క నిమిషం పాటు వేయించుకుందాము. ఒక నిమిషం తర్వాత ఇందులోకి గసగసాలు ఒక టీ స్పూన్ దాకా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోండి. గసగసాలు వేయడం వల్ల కర్రీకి చిక్కదనం అనేది వస్తుందండి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. మరొక నిమిషం తర్వాత ఈ రెండింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోండి. పదిహేను నిమిషాలు అయిపోయిందండి. చికెన్ ముక్కలు బాగా మ్యారినేట్ అయి ఉంటాయి. వీటికి పసుపు ఉప్పు అనేది పట్టి ఉంటుంది. ఇప్పుడు మరొక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నీచు వాసన అంతా కూడా పూర్తిగా పోతుందన్నమాట. ఈలోపు మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా చల్లారబడిపోయాయి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే గసగసాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ముందుగానే ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేయడం వల్ల మెత్తగా గ్రైండ్ అవ్వదండి. లాస్ట్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. మనం ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాం కదా, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలాగ కట్ చేసి యాడ్ చేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగానే ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు ఒక నాలుగైదు ఆకులు వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకునేటప్పుడే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటారండి. అలా వేసినా కూడా పర్వాలేదు. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యి వేగగానే ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంతమంది ఇక్కడ పొరపాటు చేస్తూ ఉంటారండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని సరిగ్గా వేగనివ్వరు. అలా వేగకపోతే కర్రీ అనేది టేస్టీగా రాదనమాట.
ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి వేయించుకోండి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని వేసుకుందాము. అలాగే వీటితో పాటు ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే బాగా కలుపుకుందాము. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇలాగే మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇలా చేయడం వల్ల టమాటా చికెన్లో నుంచి వాటర్ అనేది బయటికి వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక నాలుగు నిమిషాల తర్వాత చూస్తే చికెన్లో నుంచి వాటర్ అంతా కూడా బయటికి వచ్చింది. ఇలాంటప్పుడు మరొక్కసారి కలుపుకొని ఇందులోకి పసుపు ఒక అర టీ స్పూన్ దాకా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోవచ్చండి. బాగా స్పైసీగా కావాలనుకుంటే నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేశాను. ఇప్పుడైతే ఈ పసుపు, ఉప్పు, కారం అంతా కూడా చికెన్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించాలి. ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత చూస్తే ఆయిల్ అంతా కూడా పైకి తేలి ఉంటుందండి. ఇప్పుడైతే ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకుందాము. నేను ఇక్కడ పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను ఈ కర్రీని కొద్దిగా గ్రేవీ టైప్లో చేస్తాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. మీకు బాగా పులుసుగా రావాలనుకుంటే ఇంకొక అర గ్లాస్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాము. ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూస్తే కర్రీ అనేది కాస్త దగ్గర పడి ఉంటుందండి. ముక్క కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికి ఉంటుంది. ఇలాంటి టైంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోవచ్చండి. మనకి కర్రీ అనేది బాగా చిక్కగా రావాలనుకుంటే ఇంకొద్దిగా అయినా యాడ్ చేసుకోవచ్చు. మసాలా పౌడర్ వేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి మరొక పది నిమిషాల పాటు ఉడికించినట్లయితే పూర్తిగా ముక్క అనేది ఉడికిపోతుంది. ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా, ముక్క కూడా బాగా సాఫ్ట్గా ఉడికిందండి. ఇక్కడ మీకు చూపిస్తాను ఒకసారి. మామూలుగా ఇలాంటి పాత్రలో ఉడికించడానికి నాటుకోడిని ఎక్కువ టైమే పడుతుందండి. అందుకోసమే కొంతమంది ప్రెషర్ కుక్కర్లో వండుతూ ఉంటారు. అప్పుడు ఇంత టేస్టీగా రాదండి ఖచ్చితంగా అయితే, అది చెప్పగలను. ఎందుకంటే ఇలాగా పాత్రలలో ఉడికించడం వల్ల టేస్ట్ అనేది బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే వేడివేడిగా ఈ కూరను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడివేడిగా గారెల్లోకి కానీ పూరీల్లోకి, పలావ్లోకి, రాగి సంగట్లోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రాయలసీమ సైడ్ రైస్లో కంటే కూడా ఇలాగా పలావ్, రాగి సంగటి, గారెల్లోకి, పూరీల్లోకి తింటారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా స్పైసీగా వండుకుంటారండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ నాటుకోడి కూర కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.